విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
జీవాహారము నేనే.
జీవాహారము నేనే.
మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి.
చూడండి, పితరులు అరణ్యంలో ఏం తిన్నారు? మన్నాను తిన్నారు.
మన్నాను తిని చనిపోయిరి.
అయినా కూడా వీళ్ళు ఏమయ్యారు? చనిపోయారు.
దీనిని తినువాడు చావకుండునట్లు
దీనిని తినేవాడు చావుకున్నట్లు.
పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
హల్లెలూయా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంట?
పరలోకము నుండి
పరలోకము నుండి వచ్చిన దిగి వచ్చిన ఆహారం ఇది.
ఆహారం.
అయితే దీన్ని తింటే ఏమవుతారు?
ఎన్నడూను చావు.
ఎన్నడూను చనిపోవరు. ఇది ఏమైన ఆహారము?
నిత్య
ఆత్మ సంబంధమైన ఆహారము. ఇది పరలోక సంబంధమైనది, పరలోకము నుంచి వచ్చిన ఆహారము.
ఆహారం.
దీన్ని తిన్నవాడు ఏమవుతాడు? చనిపోడు. అయితే మన పితరులు మన్నాను తిన్నారు, అయినా కూడా ఎందుకు చనిపోయారు?
ఎన్నడూ
వీళ్ళు దేవునికి ఇష్టము లేకుండా ఇష్టము లేని కార్యములు చేయడం వల్ల వీళ్ళు ఏమైనారంటే చనిపోయినారు.
దేవునికి ఇష్టము లేకుండా ఉన్నారు.
అయితే దీన్ని తిన్నవాడు చావుకున్నట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము ఇదని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే.
దేనికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమంటూ ఉన్నాడు అంటే పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం ఎవరై ఉన్నారంట? యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఆయనే ఆహారముగా ఉన్నాడంట. చూడండి, ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కొన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి, మన జ్ఞాపకం, ఎవడైనా ఈ ఆహారం భుజిస్తే వాడు ఎల్లప్పుడూ జీవించును. ఏం చేస్తాడంట? ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చే ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమేనని మీతో నిశ్చయముగా చెప్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, యూదులు అంటూ ఉన్నారు, ఈయనేంటి ఈయన శరీరము తినమంటూ ఉన్నాడు, ఈయన శరీరం తింటే మనం ఎలాగ జీవిస్తూ ఉన్నాము అంటే మూర్ఖులు ఏం ఆలోచిస్తారంటే మూర్ఖత్వంగా ఆలోచిస్తారు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నాడు? ఆత్మ సంబంధమైన మాటలతో ఆత్మీయంగా చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఈయన తన శరీరం ఎలాగ తిననీయగలడని ఒకనితో ఒకడు ఏం చేస్తున్నాడంట, వాదించుకుంటూ ఉన్నాడంట. అయితే యేసు అంటూ ఉన్నాడు, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనా నీ ఆహారం భుజిస్తే వాడు ఎల్లప్పుడూ జీవించును, వాడు ఎల్లప్పుడూ జీవించును.
నేనే. జీవించును.
ఆహారము అని అంటే మనమేదో తినే ఆహారం కాదు, కానీ నువ్వు ఇది భుజించాలి అని అంటే మొట్టమొదట ఏంటో తెలుసా? నువ్వు యేసుక్రీస్తుని ధరించుకోవటమే, యేసుక్రీస్తుని ప్రతిష్ఠించుకోవటమే.
ఆమేన్. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే అదే జీవాహారం. హల్లెలూయా. అదే నిత్య జీవము నీకు.
దేనికి స్తోత్రం.
అది నువ్వు తింటే, ఆయన నువ్వు ధరించుకుంటే నీకు నిత్య జీవము, నీకు ఎల్లప్పుడూ జీవంతో ఉంటావు, నీకు మరణం అనేదే లేదు.
లేదు.
అయితే ఇక్కడ చూడండి, యాభై మూడవ వచనం చదువుకుందాం.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
కావున యేసు ఇట్లనెను, మనిషి కుమారుని శరీరం తిని త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు.
కారు.
ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగితే కానీ మీరు ఏం చేయరు? మీలో మీరు జీవం గలవారు కారు.
జీవము గలవారు కారు.
నా శరీరం తిని నా రక్తం తాగువాడే నిత్య జీవము కలిగిన వాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మనం ఈ శరీరం తీసుకుంటూ ఉన్నాం, ఈ రక్తం తాగుతూ ఉన్నాం.
దేవునికి స్తోత్రం.
అయితే మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని చిత్తం నెరవేర్చేవారముగా ఉండాలి, పాపమును దూరముగా ఉండాలి, పవిత్రతకు దగ్గరగా ఉండాలి.
దేవునికి స్తోత్రం.
ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు కూడా పరిశుద్ధుడుగా ఉండాలి. ఆయన శరీరం ఆయన రక్తం తాగినప్పుడు పరిశుద్ధముగా ఆచరించాలి. ఇది అనేకులకు మాదిరికరమైనది, ఇది సాక్ష్యంతో కూడుకునేది, ఇది పరలోక సంబంధమైన ఆహారము. మనం అనుకుంటూ ఉంటాం, మనం ఏదో షాప్లో తెచ్చుకున్నాము, లేకపోతే మనం తయారు చేసుకుంటూ ఉన్నాం అనుకుంటాం. అది తాగినప్పుడల్లా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
జ్ఞాపకం చేసుకో.
అది తాగినప్పుడల్లా మన కొరకు చిందింపబడిన రక్తమును నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అది తాగినప్పుడల్లా, అది తిన్నప్పుడల్లా నువ్వేం చేయాలనంటే ఈ లోకమునకు దూరంగా ఉన్న దేవునికి దగ్గరగా ఉన్నానని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కటి నీ జ్ఞాపకంగా ఉండాలి. అయ్యో, ఇది పరలోక సంబంధమైనది, ఇది పవిత్రమైనది, పరిశుద్ధమైనది, నేను దీన్ని తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది క్రమంగా తీసుకోవాలి అని చెప్పి నీకు ఒక ఆలోచన, నువ్వు భయము భక్తి కలిగి నువ్వు ఆయన శరీరం తీసుకోవాలి, ఆయన రక్తం తాగాలి. ఇది ఆత్మ సంబంధమైన జీవము కలిగిన, నిత్య జీవము కలిగిన ఇది ఆహారము. దీన్ని తీసుకున్నవాడు ఎన్నడూ మరణించడు. హల్లెలూయా. నువ్వు ఒకవేళ నీ శరీరానికి మరణం ఉంటుందేమో, నీ ఆత్మకి ఎప్పుడు మరణం ఉండదు.
హల్లెలూయా. మరణం.
ఇది ఆత్మ సంబంధమైనది. నువ్వు ఈరో ఈరోజు నీవు శరీర సంబంధమైన ఈరోజు ఆహారం తీసుకుంటూ ఉన్నావు అనుకో, అనేక రకాల ఆహారం మనం తీసుకుంటూ ఉంటాం ఈ శరీరాన్ని పోషించుకోవాలంటే. ఈ శరీరం నువ్వు పోషించుకోవాలనంటే అన్నం తింటాము, చపాతి తింటాము, రకరకాల వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అన్నీ తీసుకుంటాము. కానీ నీ ఆత్మను పోషించుకోవాలనంటే, నీ ఆత్మను పోషించుకోవాలంటే నువ్వు దేవుని వాక్యంతో నువ్వు నింపబడాలి. అదే విధముగా ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం తాగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానీయమై ఉన్నది.
పానీయమునై ఉన్నది.
చూడండి, జ్ఞాపకం చేసుకుంటే ఆయన శరీరం ఏమైనదంట?
నిజమైన ఆహారం,
నిజమైన ఆహారము, ఆయన రక్తము నిజమైన పానీయముగా ఉన్నది అని.
పానీయం.
ఆయన రక్తం ఏం చేస్తుంది తెలుసా? ప్రతి పాపం నుంచి నీకు విడుదలనిస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన రక్తము నిన్ను పరిశుద్ధపరుస్తుంది, ఆయన రక్తము నిన్ను పవిత్రపరుస్తుంది, ఆయన రక్తము నిన్ను స్వస్థపరుస్తుంది, ఆయన రక్తము నీకు ఆరోగ్యమునిస్తుంది, ఆయన రక్తము నిన్ను ఈ సృష్టి నుంచి నిన్ను ప్రత్యేకపరుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, ఈ నిజమైన ఆహారము నేను ఎప్పుడు నేను ఎప్పుడు తినాలి, నేను ఎప్పుడు తినాలి, నా అది ఆశ కలిగి ఉండాలి. అమ్మో, నాకు ఎప్పుడు దొరుకుతుంది నిజమైన ఆహారము, ఎప్పుడు దొరుకుతుంది నిజమైన పానీయం అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి. నేను దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యో, నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుడు గొప్ప దేవుడు, నా కొరకు రక్తం చిందించాడు, నా కొరకు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు, నా కొరకు పక్కలో బల్యం పొడిపించుకున్నాడు.
బల్లెము.
హల్లెలూయా. నా కొరకు ఆఖరి రక్తపుట్టు వరకు కార్చాడు. నేను జ్ఞాపకం చేసుకోవాలి.
నేను శుద్ధుడుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అనేకులకు సాక్ష్యార్థముగా జీవించగలగాలి అని చెప్పి నువ్వు తెలుసుకో ఉండాలి.
ఆమేన్.
అయితే నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనము ఈ పరిశుద్ధమైన పనిని ఆచరిస్తామో, ఈ పరిశుద్ధమైన పనిలో మనం చేవేస్తామో, ఈ పరిశుద్ధమైన పని పనిలో మనం క్రమముగా ముందుకు వెళ్తామో, అప్పుడు ఖచ్చితంగా చూడండి, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును ఖచ్చితంగా ఏమై ఉంటాడంట?
నిలిచి ఉన్నాడు.
నిలిచి ఉంటాడంట. దేవుడు నీలో నిలిచి ఉంటాడు. అయితే నువ్వు దాన్ని పరిశుద్ధంగా ఆచరించినప్పుడే, నువ్వు పరిశుద్ధంగా ఆచరించకపోతే చూడండి, అందరూ బండలో నీళ్ళు తాగారు, కానీ అందరూ ఏం చేశారు? కనానికి వెళ్ళలేకపోయారు. ఎందుకు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళలేకపోయినారు.
వెళ్ళలేదు.
ఎందుకనంటే దేవునికి ఇష్టలుగా జీవించలేకపోయినారు. అదే విధముగా ఈరోజు మేము అందరము ప్రతి ఆదివారము ఏం చేస్తూ ఉన్నాము? దేవుని శరీరంలో దేవుని రక్తంలో మేము తీసుకుంటూ ఉన్నామని అంటే, నువ్వు దేవునికి ఇష్టంగా లేకుంటే ఒకవేళ నువ్వు తీసుకున్నా కూడా సరే అది వ్యర్థమే. అయితే దేవునికి ఇష్టంగా జీవించు. ఇది పవిత్రమైన పని, పరిశుద్ధమైన పని. నువ్వు భయము భక్తితో దీన్ని నువ్వు ఆచరించాలి. అయితే జీవము గల తండ్రి నన్ను పంపిన గనక నేను తండ్రి మూలముగా జీవించున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇది ప ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన జీవించిన ప్రకారమే నువ్వు కూడా జీవిస్తావు. హల్లెలూయా. ఎందుకనంటే ఇది లోకంలో నుంచి వచ్చిన ఆహారం కాదు, ఇది ఇది ఆత్మ సంబంధమైనది, పరలోకం నుంచి వచ్చిన ఆహారము. దీన్ని జీవాహారం అని అంటూ ఉన్నాడు యేసయ్య. ఈ జీవాహారం నువ్వు తింటే నీలో ఉన్న సాధక బాధక రోగము, ఆరోగ్య అనారోగ్యము ప్రతి ఒక్కటి నువ్వేమవుతావంటే అన్నిటికీ దేవుడు దూరం చేస్తాడు, దేవునికి నీకు దగ్గర చేస్తాడు. ఇది ఏం చేస్తుంది అంటే నీలో ఉన్న ప్రతి ఒక్క కల్మషమును ఏం చేస్తుంది? ఇది పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆత్మను ఇది నువ్వు తీసుకున్నప్పుడు ఇది పోషిస్తుంది అంట. ఆత్మను ఏం చేస్తుంది? పోషిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, ప్రత్యేకపరుస్తుంది, దేవునికి దగ్గరగా చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఈ ఆత్మ సంబంధమైన ఈ ఆహారము తినేవాడు నామూలముగా జీవించును.
హల్లెలూయా.
ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. హల్లెలూయా.
హల్లెలూయా.
పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము.
ఆహారం.
ఇది ఎక్కడి నుంచో వచ్చిందో కాదు, ఇది పరలోక సంబంధమైన ఆహారం. కాబట్టి దీనిని నువ్వు తీసుకున్నప్పుడు, ఇందులో నువ్వు చేయి వేసినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
జ్ఞాపకం.
యేసు క్రీస్తు ప్రభువారిని భయభక్తులతో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన యందు వణుకుతో నువ్వు అందులో చేయి వేయాలి. అది పరిశుద్ధముగా ఆచరించాలి, అది పవిత్రముగా ఆచరించాలి. నువ్వు దేవుని దగ్గర ప్రాధేయపడాలి. అయ్యా నా కొరకు నీ శరీరము దున్నబడింది, అయ్యా నా కొరకు నీ రక్తము చిందింపబడింది, నా పాపములు నా శాపముల కొరకు నువ్వు విమోచకుడుగా సిలువలో ఏమైనావు? మరణించి తిరిగి లేచావు. హల్లెలూయా. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఆయన శరీరం ఆయన రక్తం మనం తింటూ ఉన్నాము.
హల్లెలూయా.
అందులో మనం ఇది పరలోక సంబంధమైనది, మనం ఏదో షాప్లో తెచ్చుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఆయన సన్నిధానంలోనికి వచ్చితే అది ఏమవుతుందంటే అది ఆత్మ సంబంధమైన ఆహారం అయిపోతుంది. హల్లెలూయా. నువ్వు తీసుకున్నప్పుడు నమ్మకంగా తీసుకుంటే ఇది యేసయ్య నాకు ఇచ్చిన ఆహారము.
హల్లెలూయా. ఆహా.
ఆ శిష్యులతో కూర్చున్నప్పుడు పస్కా ఆ రోజు ఏం చేస్తాడు ఆయన? ఆయన శరీరమును ఆయన రక్తమును గురించి అక్కడున్న ఒక రొట్టెని తీసుకుంటాడు. ఇది విరిచి ఇది నా శరీరము అని చెప్తాడు. మళ్ళీ ఒక పాత్రను తీసుకుని అందులో ద్రాక్ష, ఇది నా రక్తము, ఇది అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తము.
నిబంధన రక్తము.
హల్లెలూయా. ఆ నిబంధన రక్తం ఈరోజు నువ్వు నేను తీసుకుంటూ ఉన్నాం.
దేనికి స్తోత్రం.
దేవునికి దగ్గరగా ఉండి ముందుకు వెళ్దాము. ఇటు మాటలు దేవుడు దీవించును గాక.